అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి చరిత్రను తెలుసుకుందాం. అసలు వెంకటేశ్వర స్వామి వారు ఎవరు? ఆయనను విష్ణుమూర్తి దశావతారాల్లో ఎందుకు ఎక్కడ పరిగణించము? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికే శ్రీవారైన శ్రీనివాసుడికి కుబేరుడి దగ్గర యుగమంతా తీరని తీర్చని అప్పు ఎందుకయింది అనే విషయాన్ని తెలుసుకుందాం. పూర్వం కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం యాగం చేయాలనుకుంటున్నారు. యాగం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడకు వచ్చి కశ్యపాది తదితర మహర్షులతో, ఈ క్రతువు మీరు దేనికోసం చేస్తున్నారు? యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని రక్షించేవారు ఎవరు అని అడుగగా, మహర్షులు నారదుని ప్రశ్నకు సమాధానం కోసం భృగు మహర్షి వద్దకు వెళ్ళి, కలియుగంలో త్రిమూర్తులలో ఎవరు దర్శన, ప్రార్థన, అర్చనలతో ప్రీతి చెంది భక్తుల కష్టాలను నిర్మూలించి సర్వ కోరికలు తీరుస్తారో పరీక్ష చేసి చెప్పమని కోరుతారు. మహర్షుల కోరిక మేరకు భృగు మహర్షి యోగదండాన్ని, కమండలాన్ని చేతబట్టి జపమాలను వడిగా త్రిప్పుచూ మొదట సత్యలోకాన్ని చేరుకుంటారు. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీ సమేతుడై భృగు మహర్షి రాకను గ్రహించక సరస్వతీదేవి సంగీతాన్ని ఆలకిస్తూ ఆయన దర్శనార్థం వచ్చిన మునులకు దర్శనమిస్తూ సృష్టిని ముందుకు నడుపుతూ ఉంటారు. భృగు మహర్షి అహంకారంతో బ్రహ్మతో, నా రాకను గ్రహించవా? భూలోకంలో కలియుగంలో నీకంటూ దేవాలయాల్ని నిర్మించరు, అలాగే నీవు ఎప్పటికీ పూజింపబడవు అని శపిస్తారు. అవమాన భారంతో కోపంగా భృగు మహర్షి తరువాత కైలాసానికి చేరుకుంటారు. శివలోకంలో శివపార్వతులు ఆనందతాండవం చేస్తూ పరవశిస్తుంటారు. వారు భృగు మహర్షి రాకను గ్రహించకపోవటంతో కోపాగ్నికి గురైన భృగువు శివుడిని కలియుగంలో భూలోకమందు నిన్ను లింగరూపంలో మాత్రమే పూజిస్తారు అని శపిస్తారు. ఎంతో కోపంతో మరలా వైకుంఠాన్ని చేరుకుంటారు భృగు మహర్షి. అక్కడ శేషతల్ప శ్రీనివాసుణ్ణి గట్టిగట్టిగా పిలుస్తూ ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని భృగువు లక్ష్మీ నివాసమైన నారాయణుని వామ వక్ష స్థలాన్ని తన కాలితో తన్నుతారు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తల్పం నుంచి క్రిందకు దిగి నమస్కరించి, ఓ మహర్షి, మీ రాకను గమనించలేదు, నన్ను క్షమించండి. నా వక్షస్థలాన్ని తన్నిన మీ పాదాలు ఎంతగా అదిరిపోయి ఉంటాయో అని భృగు మహర్షి పాదాలను తన ఒడిలో పెట్టుకొని ఒత్తటం మొదలు పెడతారు. అలా ఒత్తుతూ మహర్షి అహంకారానికి మూలమైన పాదం కింద భాగంలోని కన్నుని చిదిమేస్తారు. వెంటనే మహర్షి పైకి లేచి శ్రీమన్నారాయణుడితో, మీరు సర్వగుణ సంపూర్ణులు, మేము తలపెట్టిన యాగఫలం మీకే చెందాలి. అలాగే యుగాలను రక్షించే పరిరక్షకుడు శ్రీ మహావిష్ణువే అని చెప్పి క్షమాపణలు కోరుతారు. ఇంతలో లక్ష్మీదేవి మనసులో సర్వంతర్యామి అయిన నా భర్తను ఒక మహర్షి అఘోరపరిచి నా స్థానమైన శ్రీహరి వక్షస్థలంపై కాలుమోపి నన్ను నా భర్తను కించపరిచిన ఆ అహంకారిని శిక్షించకుండా సేవలు చేసి పంపిన మహావిష్ణువును బాధతో ఆగ్రహంతో చూసి భూలోకానికి అలిగి వెళ్ళిపోతారు. లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేని శ్రీ మహావిష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూలోకానికి పయనమవుతారు. లక్ష్మీదేవి కోపంతో అలకబూని స్వర్గాన్ని వదిలి భూమిపై కరివీరపూర్ అంటే నేటి కొల్లాపూర్ అనే ప్రాంతంలో నివసిస్తుంటారు. మహాలక్ష్మి కోసం శ్రీ మహావిష్ణువు భూలోకం చేరి సువర్ణముఖి నది తీరాన ఉన్న వెంకటగిరి కొండపై దిగి పుష్కరిణి పక్కనున్న చింత చెట్టు కింద చీమల పుట్టలో లక్ష్మీదేవి తిరిగి రావాలని తిండి నిద్ర లేకుండా ధ్యానం చేస్తుంటారు. మహావిష్ణువు పరిస్థితి చూసి బ్రహ్మ, శివుడు కొల్లాపూర్లో ఉన్న లక్ష్మీదేవిని వైకుంఠం చేరమని బ్రతిమలాడతారు. కోపం తగ్గని అమ్మవారు వారి ప్రార్థనను నిరాకరిస్తారు. బ్రహ్మదేవుడు, శివుడు, విష్ణువు ఆకలిని తీర్చడానికి వారిద్దరూ ఆవు దూడలుగా మారి లక్ష్మీదేవి సహాయం కోరుతారు. లక్ష్మీదేవి ఒక ఆవుల కాపరిగా మారి చోళరాజుకు ఆవు దూడలను అమ్ముతుంది. చోళరాజు తన పశువుల మందతో పాటు వీటిని కూడా కలిపి వెంకటగిరి కొండపైకి పంపుతారు. ఆ ఆవు విష్ణువున్న పుట్ట కనిపెట్టి తన పొదుగులో నుంచి పాలను శ్రీనివాసుడికి ఆహారంగా అందిస్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన ఆవుల కాపరి కోపంతో ఆ ఆవుపై గొడ్డలను విసురుతాడు. ఆవును కాపాడేందుకు శ్రీనివాసుడు చీమల పుట్ట నుంచి పైకి లేచి ఆవుకి అడ్డంగా నిలబడతారు.
ఆ గొడ్డలి శ్రీనివాసుడి తలకు తగిలి రక్తం కారుతుంటుంది. విష్ణువు రక్తాన్ని చూసి ఆ కాపరి అక్కడికక్కడే మరణిస్తాడు. ఒక ఆవుపై గొడ్డలెత్తిన ఆ రాజ్యపు అధర్మ పాలనను ఆగ్రహితుడైన విష్ణుమూర్తి చోళరాజుని పిశాచిగా మారమని శపిస్తాడు. చోళరాజు క్షమించమని కోరగా విష్ణువు అతనితో తదుపరి జన్మలో నీవు ఆకాశరాజుగా జన్మించి శ్రీనివాసునికి పద్మావతి దేవితో వివాహం జరిపించిన తరువాత శాప విమోచనం కలిగేలా వరమిస్తారు. శ్రీనివాసుడి తలపై ఉన్న గాయ ప్రదేశంలో జుట్టు రాలిపోవటంతో అటువైపుగా ఆకాశంలో వెళుతున్న నీలాదేవి ఇంతటి మనోహర వదనంతో ఉన్న ఇతని తలపై ఆ జుట్టు లేని ప్రదేశం లోపం అవ్వకూడదని తన జుట్టుని త్వజించి శ్రీనివాసుడికిస్తుంది. ఆ దేవి భక్తికి మెచ్చి తిరుపతిలో భక్తులు జుట్టునిచ్చినప్పుడు అవి ఆమెకు చేరి ఆమె పేరుతో తలనీలాలుగా ప్రసిద్ధి చెందుతాయి అని వరమిస్తారు. తరువాత శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా వరాహక్షేత్రంలో లక్ష్మీదేవిని వెతుకుతూ కొండపై తిరుగుతూ ఉంటారు. వరాహస్వామి కొండపై విష్ణువుకి నివాస స్థలాన్ని ఇవ్వగా వరాహుడు సహాయానికి శ్రీనివాసుడు తిరుమలలో తన దర్శనార్థం వచ్చే భక్తులు మొట్టమొదటి వరాహస్వామిని దర్శించుకుంటారని మాట ఇస్తారు. వెంకటాద్రి పైన వకుళాదేవి కొంతకాలం వరాహస్వామికి సేవ చేస్తూ ఉంటారు. వకుళాదేవి ఎవరో కాదు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడికి పాలిచ్చి పెంచిన తల్లి యశోదాదేవి. ఆ జన్మలో శ్రీకృష్ణుడు కంసుణ్ణి వధించటానికి అతి చిన్న వయసులోనే యశోదమ్మను వదిలి వెళతారు. మరలా ఆమెను కలవకపోవటంతో యశోదమ్మ తన పుత్రుడి కళ్యాణం చూడలేకపోయానే అని బాధపడుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ జన్మలో కాదు తల్లి, మరో జన్మలో తప్పక నీ కోరిక నెరవేరుతుంది అని వరమిస్తారు. ఆ యశోదాదేవియే వకులాదేవిగా జన్మించి శ్రీనివాసుడికి వెంకటాద్రిపై తల్లిలా మారి అతన్ని ఆలనా పాలనా చూసుకుంటుంది. తిరుపతికి ఇరవై మైళ్ళ దూరంలో నారాయణపురం నగరాన్ని సుధర్ముడు అనే రాజు పరిపాలించేవాడు. పిశాచిగా మారిన చోళరాజు మరు జన్మకు సుధర్ముని భార్య గర్భంలో ప్రవేశించి వారి కొడుగ్గా పుడతాడు. అతడే ఆకాశరాజు.
ఆకాశరాజు అతని భార్య ధరణిదేవి దంపతులకు సంతానం కలగకపోవటంతో మహాయజ్ఞాన్ని చెయ్యాలి అని తలచి భూమిని దున్నుతుండగా ఒక పుణ్యతిథి నాడు భూమిని నాగలితో దున్నుతుండగా భూమిలో నుంచి ఒక పద్మ పువ్వు వికసించి అందులో ఒక ఆడపిల్ల కనిపిస్తుంది. అప్పుడు ఆకాశవాణి పలికి ఈ బిడ్డను స్వీకరించమని చెప్తుంది. పద్మపుష్పంలో నుంచి పుట్టినందున ఆ బిడ్డకి పద్మావతి అని పేరు పెడతారు ఆకాశరాజు ధరణిదేవి దంపతులు. ఆమెను అల్లారు ముద్దుగా పెంచుతూ పద్మావతి దేవి పెరిగి పెద్దవుతుంది. ఆమెకు వివాహం చేయాలి అని అనుకుంటుంటారు. ఆకాశరాజు ఒకరోజు పద్మావతిదేవి ఉద్యానవనంలో విహరిస్తున్న సమయంలో శ్రీనివాసుడు ఒక మదప ఏనుగును తరుముకుంటూ అదే ఉద్యానవనంలోకి ప్రవేశిస్తారు. అక్కడ పద్మావతీదేవి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకుంటారు. వారికి పరిచయం ఏర్పడుతుంది. పద్మావతీదేవి రూపాన్ని మనసులో వరించిన శ్రీనివాసుడు ఇంటికి వచ్చి పద్మావతీదేవిని తలచి దిగులుగా ఉంటారు. శ్రీనివాసుడు దిగులు చూసి అతని తల్లి వకులాదేవి ఏం జరిగింది నాయనా అనే విషయాన్ని తెలుసుకుంటారు. వెంటనే నారాయణపురం వెళ్ళి ఆకాశరాజుని కలిసి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని నిశ్చయిస్తారు. శ్రీనివాసుడు పద్మావతి దేవితో తనకు జరుగుతున్న వివాహాన్ని బ్రహ్మ, శివుడు, ఇంద్రాది దేవతలను, ఋషులను ఆహ్వానిస్తారు. వారితో పాటు కొల్లాపూర్లో ఉన్న లక్ష్మిని కూడా ఆహ్వానిస్తారు. లక్ష్మీదేవి తన పతి త్రేతాయుగంలో తనకు ఇచ్చిన మాటను ఇప్పుడు నెరవేరుస్తున్నారు అని సంతోషిస్తారు. త్రేతాయుగంలో లక్ష్మీదేవిగా వేదవతి లక్ష్మీదేవి అంశగా జన్మిస్తారు. రావణుడు సీతమ్మను అపహరించినప్పుడు వేదవతి అగ్నిదేవుడి సహాయంతో మాయాసీతగా మారి అశోకవనంలో రావణ దుష్టకార్యాలను భరిస్తుంది. రాముడు రావణుడిని వధించిన తరువాత మాయాసీత అనగా వేదవతి అగ్నిప్రవేశం చేయగా నిజమైన సీతమ్మ అగ్ని నుంచి బయటకు వచ్చి వేదవతితో తనకు చేసిన ఉపకారానికి ఒక కోరికను కోరుకోమనగా ఆమె శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకోవాలనే కోరికను చెప్తారు.
సీతమ్మ రాముని అడగగా రాముడు తాను త్రేతాయుగంలో ఏకపత్నీవ్రతునని, కాబట్టి కలియుగంలో ఆమెను పరిణయమాడతాను అని లక్ష్మీ స్వరూపాన సీతాదేవికి మాట ఇస్తారు. వేదవతియే కలియుగంలో పద్మావతీదేవి. ఇక మహామహులను ఆహ్వానించి శ్రీనివాసుని వద్ద నిజానికి ఎలాంటి ధనము లేదు. దాంతో ఆయన కుబేరునికి అప్పు అడుగుతారు. కుబేరుడు శ్రీనివాసునికి తగిన ధనాన్ని అప్పుగా ఇవ్వగా తీసుకున్న అప్పు వడ్డీ చెల్లిస్తూ కలియుగం చివరిలో అసలుని తీర్చేలా ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. అందుకే శ్రీనివాసుని వడ్డీ కాసులవాడు అంటారు. ఈరోజు భక్తులు శ్రీనివాసుని సమర్పించే కానుకలన్నీ కుబేరుని అప్పు కింద జమవుతుంటాయి. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని ముల్లోకాలు అబ్బరపడేలాగా వైభవంగా దేవతలు, మహర్షులు, మునులు, సకల జన వల్లభులు విచ్చేసి అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా జరుపుతారు. వారి వివాహానంతరం దేవాదేవతలంతా వారి లోకాలకు తిరిగి వెళ్ళిపోతారు. ఆకాశరాజు తదనంతరం తన సోదరుడైన తొండమానుడికి, ఆకాశరాజు కుమారుడైన వసుధానునికి మధ్య యుద్ధం జరిగితే జరిగిన యుద్ధంలో శ్రీనివాసుడు వారిద్దరికీ సంధిని కుదురుస్తారు. ఆ తరువాత వెంకటేశ్వరస్వామి శేషాచలం కొండపై ఒక మందిరాన్ని నిర్మించి ఇవ్వమని తొండమాన్ని కోరుతారు. తొండమానుడు స్వామి పుష్కరానికి దక్షిణ ఒడ్డున తూర్పు ముఖంగా సువర్ణ మందిర ఆలయాన్ని నిర్మించి స్వామికి ఇస్తారు. అప్పటి నుంచి పద్మావతి శ్రీనివాసులు ఆ మందిరంలో నివాసం ఉంటారు. ఆ మందిరం పేరే ఆనంద నిలయం. వెంకటేశ్వరస్వామి పద్మావతీదేవి అనుమతితో లక్ష్మీదేవి కోసం కొల్లాపూర్ వెళ్ళి అక్కడున్న పద్మకుండ, పంచగంగ, రుద్రప్రయాగ వంటి పుణ్యతీర్థాలలో స్నానం చేసి ఘోర తపస్సును మొదలు పెడతారు. అయినా కూడా లక్ష్మీదేవి దర్శనమివ్వదు. ఆకాశవాణి సలహా మేరకు వెంకటేశ్వరస్వామి శుకమహర్షి ఆశ్రమంలో అహర్నిశలు శ్రీ లక్ష్మీదేవి దర్శనం కోసం ఘోర తపస్సు చేయగా, మరొక వైపు పద్మావతిదేవి స్వామివారు వెళ్ళి చాలా సంవత్సరాలైనా కూడా ఇంకా రాలేదు అని వెంకటేశ్వరస్వామి దర్శనం కోసం తపస్సు చేస్తారు. వారిద్దరూ తపస్సులను చూసి దేవతలంతా మహాలక్ష్మి అమ్మవారిని స్వామివారి వద్దకు రమ్మని ప్రార్థిస్తారు. భృగు మహర్షి అమ్మవారిని క్షమించమని అర్చిస్తారు. అప్పుడు అమ్మవారు కరుణించి కార్తీక పౌర్ణమి రోజున ప్రసన్న వదనంతో శాంత స్వరూపిణిలా వికసించిన కమల పువ్వు మధ్యలో నుంచి బంగారు వర్ణంలో మెరుస్తూ వెంకటేశ్వర స్వామికి దర్శనమిస్తారు. స్వామివారు అమ్మవారి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళొద్దు అని తన మెడలో ఉన్న పూలమాలను అమ్మవారికి అలంకరిస్తారు. తరువాత స్వామివారు తిరుమలలో లక్ష్మీ సమేతంగా కొండపైకి చేరుకుంటారు. అక్కడ లక్ష్మీదేవి స్వామివారి గుండెలపై కొలువు కాగా స్వామివారి రాకకే తపస్సు చేసిన పద్మావతి దేవి కూడా శ్రీవారిని తన గుండెలపై ఉండేలా స్థానమిస్తారు. అలా వ్యూహలక్ష్మిగా లక్ష్మీదేవి, భూత కారుణ్య లక్ష్మిగా పద్మావతి దేవి స్వామివారి గుండెలపై తిరుమలలో కొలువై ఉన్నారు. బ్రహ్మదేవుడు కలియుగాంతం వరకు ఇక్కడే ఉండమని శ్రీ మహావిష్ణువుని కోరడం వల్ల మహావిష్ణువు శేషాద్రిపైన శిలగా వెలసి అశేష జనవాహినికి పుణ్యమార్గాన్ని చూపించి కోరిన కోరికలు తీరుస్తూ భూలోకంలో ధర్మాన్ని యుగాంతం వరకు కాపాడాలని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా తిరుమల కొండపై కొలువున్నారు. అయితే శ్రీ మహావిష్ణువు అవతారాలను రాక్షస సంహరణకు, అధర్మంపై ధర్మాన్ని నిలబెట్టడానికి సమస్త సృష్టి కోసం ధరించిన దశావతారాలే. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, కల్కి అవతారాలు. కానీ వెంకటేశ్వరుడు ఒక నిర్దిష్ట కార్యసిద్ధి కోసం అవతరించిన అవతారం కాదు. విష్ణువు తన అభిష్టంతో లక్ష్మీదేవి ప్రేమ కోసం భూలోకానికి వచ్చినందున విష్ణుమూర్తి దశావతారాల్లో ఎక్కడా కూడా మనకి పరిగణించబడలేదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కొలువైన క్షేత్రం తిరుమల కొండ. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువే. శ్రీ మహావిష్ణువు నిజమైన దర్శన భాగ్యం మనకి తిరుమలలో మాత్రమే కలుగుతుంది. మిగతావన్నీ కూడా శ్రీ మహావిష్ణువి అవతారాలు. కానీ వెంకటేశ్వర స్వామి వారు అవతారం కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. గోవింద గోవింద.